Welcome to TV999 news. Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పంటపల్లి పంచాయతీ జయదేవపురం కాలనీ కుందేటివారిపల్లిలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ఆధ్వర్యంలో సోమవారం స్థానిక నాయకుల సమక్షంలో ఇంటింటి కార్యక్రమం నిర్వహించారు. మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశయ సాధనలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అవుదామని అన్నారు.
మళ్ళా ఒకటి పడుతుందమ్మా. ఆగస్టు 15 నుంచి మీకు ఆర్టీసీ బస్ ఫ్రీ, ఎక్కడ పోయినా వస్తా. మాట్లాడుతున్నా. ఆ ఇల్లు వేరే, ఇల్లు వేరేనా? అమ్మోళ్ళు ఇల్లు. అమ్మ అక్కడ బాడుకుందమ్మా. ఇల్లు కట్టిస్తాను, thank you. పాతిల్లు ఇది పెట్టిస్తాను, రాసుకో. దినేష్ రాసుకోమ్మా. చూస్తా చూస్తా ఏముందమ్మా తల్లి? ఇల్లు కదా, ఇల్లు రాపిస్తాను నేను. ఆధార్ కార్డు అది రాసుకుంటాను. పెన్షన్ అందరూ అమ్మలకు వస్తా ఉందా? మామకు వస్తా ఉంది. దీపం పథకం వస్తా ఉంది.
రాండి మహిళలు, రాండి ముందు. మహిళలకు పెద్దపీట. రెడీ.
మాట్లాడు.
కాసిన పిల్లగోడు వాళ్ళ ఇంటి ఆయన తాగుబోతాడు, చూడడు. మా ఇంటికనే పడి ఉండాలి సార్.
సరే, నేను మాట్లాడతాను. అది లేకపోయినా ఏదో ఒకటి చేయిస్తాను.
సరే.
ఆగస్ట్ నుంచి నీకు ఆర్టీసీ బస్ వచ్చారు కూడా పర్లేదు, ఒకసారి చెక్ చేయండి పడండి. ఆగస్టు 15 నుంచి మీకు ఆర్టీసీ బస్ ఫ్రీ.
ఉండు. ఓకే.
ఆడ వచ్చేస్తారు మీరు. ఆడ ఊళ్ళో తిరిగేటప్పుడు వద్దు, బయట ఊరికి అదే వద్దు, ఈ ఊళ్ళో మాట్లాడుతుంది. పర్లేదు, ఏం కాదు, ఏం కాదు. ఏం లేకపోతే నేను కింద కూర్చుంటాను, ఏం కాదు.
అందరికీ నమస్కారం. ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో మన పులివర్తి నాని అన్న గారు ఇల్లు తిరిగి అందరి అన్ని సమస్యలన్నీ తెలుసుకొని ప్రతి ఒక్కటి దీపం పథకం అయితేనేమి, తల్లికి వందనం అయితేనేమి, ప్రతి ఒక్క బిడ్డకు వచ్చిందని కనుక్కొని అందరినీ ఆదరిస్తూ ప్రతి ఒక్క ఇంటికి తిరుగుతున్నారు. మేమందరూ కూడా అన్న వెనుక ముందుండడం జరిగింది.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో మన చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే పులివర్తి నాని అన్నగారు పంటపల్లి పంచాయతీ గ్రామ పంచాయతీ దేశిరెడ్డిపల్లి గ్రామంలో ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో వెళ్ళి మహిళలకు ఉన్నటువంటి సమస్యలను కనుక్కొని అక్కడికక్కడికే పరిష్కరించేట్లుగా తగు డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన అధినేత చంద్రబాబు నాయుడు గారి పాలన ఏ విధంగా ఉంది అని కనుక్కొని, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పాలన ఎలా ఉంది అని ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్క మహిళని, ప్రతి ఒక్క ఇంటి యొక్క సమస్యల్ని కనుక్కొని అక్కడికక్కడే పరిష్కరిస్తున్నారు మన పులివర్తి నాని అన్న గారు. వారికి అందుబాటులో మేము కూడా అందరూ ఇంటింటికి వెళ్ళి అన్నకి తోడుగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఓకే.